అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత్రి శ్రీ ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన మంచి నవల శీర్షిక పెళ్లి ఎవరికి, తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మాధవ్ మెల్లగా తండ్రితో అన్నాడు, నాన్నగారు, పరిస్థితి అంతా సాకల్యంగా చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు శాంతించడం చాలా అవసరం. ఇలాంటి విషయాలు శాంతంగా పరిష్కరించుకోవాలి. అవును నాన్నగారు అంటూ రాధానారాయణులు వంత పలికారు. ఎలాగా శాంతం వహించటం? చుర్రుమన్నాడు పరంధామయ్య. ఓ పక్కన కుటుంబ గౌరవం, వంశప్రతిష్ఠ మన్ మంటగలిసిపోతూ ఉంటే నాకు ఎదురు నీతులు చెప్తారేమిట్రా కుర్ర సన్నాసుల్లారా? అంతవరకు చచ్చిన పాములాగున్న నాగేశ్వరరావు రోషంగా అనేశాడు. మా వల్ల పరువేమీ పోలేదు. అలా ఒక్కసారి నాలుగు వీధులు తిరిగి చూడండి. మీ రెండో కొడుకు మీ పరువు ఏమాత్రం నిలబెడుతున్నాడో చూసి తెలుసుకుని ఆనందించవచ్చు. అవునరా, కామెర్ల రోగికి ప్రపంచమంతా పచ్చగా కనిపిస్తుందని పరంధామయ్య ఇంకా ఏవేవో అనబోతుండగా మాధవ్ ఆరించాడు. సర్లే, నీ సంగతేదో నువ్వు చెప్పు. ఇంకొకరి గురించి ఏడుపు నీకెందుకు గాని మహేశ్వరంటే నీకు బాగా ఇష్టమన్నమాట. అవును, తటపటాయిస్తూ చెప్పాడు నాగేశ్వరరావు. మాధవ్ ఓసారి చెల్లెలి వైపు చూశాడు. ఏం మహేశ్వరి, నీకు అతగాడంటే ప్రేమేగా? ఇక ఆలస్యం దేనికి, పెళ్లి నిశ్చయం చేసేస్తాం. ఈ దొంగదారులన్నీ దేనికి? మహేశ్వరి వదనం ఆనందంతో వెలిగిపోయింది. అంగీకారం సూచిస్తూ తల ఊపింది. అదేలాగా? పరంధామయ్య అడ్డు సవాలు వేశాడు. నా చేతి కింద పనిచేసే ఈ గుమస్తాగాడిక కాళ్ళు కడిగి పిల్లనిచ్చేది? అబ్బా నాన్నగారు మీరు. మాధవ్ తండ్రికి సర్ది చెప్పేలోగా నాగేశ్వరరావు రోషంగా తలెత్తాడు. కడగనవసరం లేదు, ఇవ్వనక్కర్లేదు, మీ దగ్గరే ఉంచుకోండి. నాకేం, నాకు ముప్పై వేలు ఇస్తామని సంబంధాలు వస్తున్నా మా నాన్న ఇంకా ఒప్పుకోవటం లేదు. ఓరి ఓరి, నీ ముష్టి బ్రతుకు ముప్పై వేలా? పరంధామయ్య హేళనగా నిరసనగా అన్నాడు. నాన్న ఇలా రండి, బలవంతంగా పక్క గదిలోనికి లాక్కుపోయాడు మాధవ్ తండ్రిని. మీకు పరిస్థితులు అర్థం కావు, పిచ్చి కోపమే కాని వాడినిప్పుడు ఈ భయం మీదే ఒప్పించేసి పని జరుపుకోవాలి. వాడిని వదిలేశామంటే ఊరు వాడ అంతా ఏకుతాడు, ఉన్నవి లేనివి కల్పించి. ఎంత తెగించాడో చూశారు కదా, కట్నం గిట్నం అంటున్నాడు. వాడిని నోరెత్తనీయకుండా మన పంజా నుండి దాటిపోకుండా చూసుకుని ముడివేసేయాలి. కానీ నోరెత్తే అవకాశం కల్పించి వదిలేశామంటే ఇంకేముంది? మగవాడు వాడికేం, ఇక జన్మలో మన మహేశ్వరికి పెళ్లి కాదు. ఆలోచించుకోండి మీరు. ఏదో ఓ పెళ్ళైతే పరువు నష్టం లేదు, అపవాదు పడితే చావలేక బ్రతకాలి మరి. ఆ పైన మీ ఇష్టం. ఏడిసావు వాజమ్మ, శక్తి కొలిది అరిచాడు పరంధామయ్య.
నీ పిరికితనం నాకు కూడా బోధిస్తున్నావట్రా? ఈ పరంధామయ్య ఎవరు? పులి, త్రాచుపాము, బురదపాములకు జడవదు అంటూ ఘనంగా గుండెలు చరుచుకున్నాడు. ఉండు, ఆ వెధవనిప్పుడే తన్ని తరిమేస్తాను అంటూ దూకుడుగా వెళ్ళాడు. కానీ అతడికంత శ్రమ లేకుండానే అప్పటికే నాగేశ్వరరావు పారిపోయాడు. అసమర్థుడైన నారాయణను ఒక తన్ను తన్ని నేల మీదకు పడదోసి. నాగేశ్వరరావు డొక్కలో తన్నిన తాపు వల్ల నేల మీద పడి రొప్పుతున్నాడు నారాయణ. ఇంకా ఏమీ చెప్పకముందే రాధ వివరించింది జరిగిన సంగతిని. పోనీ దరిద్రుడిని, పీడ వదిలింది అనుకుంటూ నిష్క్రమించాడు చీమ కుట్టినంత బాధైనా కలగని పరంధామయ్య. తండ్రి అవివేకానికి, సోదరుడి అసమర్థతకు, చెల్లెలి అప్రాచ్యపు పనికి విసిగిపోయిన మాధవ్ అసహ్యమంతా అణుచుకుంటూ మౌనంగానే నారాయణను లేవనెత్తి వెళ్ళిపోయాడు. మరిదిగారు! వడివడిగా వెళ్ళిపోతున్న మాధవ్ కమల పిలుపు విని ఆగి వెనుదిరిగి ఆమె గదిలోనికి వెళ్ళాడు. ఏమి జరిగింది? నీరసంగా ఉన్న కమల లేని ఓపిక తెచ్చుకుని లేచికూర్చుంటూ అడిగింది. ఏం జరుగుతుంది వదినా? నిస్పృహగా అన్నాడు. ఏదైనా మంచి చేద్దామని ప్రయత్నించినా అది జరగనీయని మూర్ఖులు అనేక మంది ఈ ఇంట్లో. కనీసం ఆ మహేశ్వరి మళ్ళీ ఇలాంటి పిచ్చివేషాలు వేయకుండా ఇంట్లోంచి లేచిపోకుండానైనా మనం చూసుకోగలిగితే మంచిది. ఇక నేనుండి మాత్రం చేసేదేమిటి? రేపే పోతున్నాను. మాట్లాడటానికి ఏమీ తోచని కమల నుదురు కొట్టుకుంది బాధగా. అంతలో సుడిగాలిలా రానే వచ్చింది కామాక్షమ్మ. వస్తూనే కోడలిపై విరుచుకుపడింది. ఏమే నాపసాని, పని చేయటానికేమో దొంగ రోగమా నీకు? చక్కగా మంచమెక్కి కూర్చుని ఆరాలు తీస్తున్నావా అందరి గురించి? ఏదో చిన్న వయసు, తెలిసి తెలియని పిల్ల, ఓ పొరపాటు చేస్తే మాత్రం ఇంతగా ఇంటిల్లిపాది ఆడిపోసుకుంటారేమర్రా? మీకేం పోయే కాలం వచ్చింది? మాధవరావుకు అరికాలి మంట నడినెత్తినికెక్కింది. అవును చిన్నపిల్ల, అలాగే వెనకేసుకురా. ఆ చిన్నపిల్లే పెద్ద పని చేసి నీ మురిపం ముక్కలు చేస్తున్నాడు ఏడుద్దుగాని ముద్దులు కూతురు కోసం. ఇవాళ మా అందరి మీద పడి ఏడవకు, చిచి శని శనికొంప అని చేత్కరించుకుంటూ వెళ్ళిపోయాడు. పెళ్ళిళ్ల పేర్రాజు ఆ ఇంటికి వారానికి ఒకసారి వస్తూనే ఉంటాడు. పని జరగకపోయినా జరుగుతుందనే ఆశతో. అయ్యా, ఆ గుడివాడవారు వారి అమ్మాయి పెళ్ళి ఈ సంవత్సరమే చేసేయాలని త్రాపత్రయపడుతున్నారు. మీరు ఏ మాట చెప్పారు కాదు మరి? చేతులు నలుపుకుంటూ విన్నవించుకున్నాడు పరంధామయ్యతో. పరంధామయ్య అర్ధయుక్తంగా చిద్విలాసంగా ఒక నవ్వి నవ్వి ఊరుకున్నాడు. అటువంటి అర్థాలు గ్రహించుకోలేని వాడైతే అవతలి వ్యక్తి పెళ్ళిళ్ల పేర్రాజు కానేలేడు. అతడు సమాధానంగా భావయుక్తంగా నవ్వుతూ మొదలుపెట్టాడు. మీ అంతస్తు, పేరు ప్రతిష్టలు, మన అబ్బాయిల బుద్ధిమంతనం అంతా వారికి చెప్పాను. వారు వినే ఉన్నారట మీ గురించి. ఏమిటట? ఏం విన్నారట? మధ్యలోనే ప్రశ్నించాడు పరంధామయ్య.
అదే అదే మీ సంఘ సంస్కరణోపన్యాసాలు, వరకట్నం అంటే మీకు గల అసహ్యం. సగంలోనే ఆపేశాడు నీళ్లు నములుతూ. గది దద్దరిల్లేటట్లు నవ్వాడు పరంధామయ్య. బిత్తరు చూపులు చూచాడు పేర్రాజు. నవ్వు ఆపేసి గంభీరంగా అన్నాడు పరంధామయ్య. చూడవయ్యా పంతులు, నువ్వెప్పుడు ఏ సంబంధం విషయం మాట్లాడినా ఇలాగే మాట్లాడుతున్నావు అంటూ సూటిగా చూశాడు అతని కండ్లలోకి. చిత్తం చిత్తం, తమరు మరి ఆదర్శవాదులని. ఆ తెలుసు, అదే నేను చెప్పబోతున్నది అంటూ అటూ ఇటూ అంతా పరికించి చూశాడు. ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరని, ఏమీ వినబడదని నిర్ధారించుకున్నాక పేర్రాజు వైపు వంగి మెల్లని స్వరంతో అతి రహస్యంగా చెప్పాడు. చూడు పేర్రాజు, ఇది లోకం, ఎన్నో చెప్తాం, ఏదో అంటాం, అదొక బ్రతుకు తెరువు అంతే. ఆదర్శం ఆదర్శం అనేవాడెవడు ఈ రోజుల్లో దాన్ని అమల్లో పెట్టడు. దేని దారి దానిదే. అది పబ్లిక్గా పేరు రావటానికి, ప్రైవేటుగా మన బతుకు తెరువు, మన బాగోగులు మనం మామూలుగా చూసుకోవాల్సిందే. అయ్యా అయ్యా అలాగేనండి, నోరు వెళ్ళబెట్టి వింటున్న పేర్రాజు అనలేక అన్నాడు. నీకు మాత్రం తెలియనిదే ఉంది, మహా ఘనమైన పెళ్ళిళ్ళ వృత్తిని చేపట్టావు, లౌక్యం నీకు మాత్రం తెలియనిదా చెప్పు. ఇంతకు అసలు తమ మనసులో మాట ఏమిటో సెలవిచ్చారు కాదు, తలగొక్కుంటూ అన్నాడు పేర్రాజు. ఆ ఏముందయ్యా, ఆదర్శం అది ఇది అనేవాడెవడూ బాగుపడడు, ఆఖరుకు అడుక్కు తినడానికి కూడా పనికిరాడు. ఈ రోజుల్లో చదువుకున్న మగపిల్లలకి ఎంతెంత కట్నాలు పలుకుతున్నాయో చూచావు కదూ. ఎంఎస్సి పాస్ అయిన వాడికి నలభై యాభై వేలకి తక్కువ లేదు మా కులంలో. సరే, మెడిసిన్ పాస్ అయితే ఓ లకారం ఏ మూలకి కాదు. ఆ అవునా కాదా, ఏమంటావు నువ్వు? అయ్యో కాదండి, ఆ మాటకొస్తే ఇంకా మీరు సెలవిచ్చిన దానికంటే కాస్త ఎక్కువే పలుకుతుంది కూడా. ఆ చూసావా, మరి నీకు తెలియదేముంది? మరి మీరు ఆ మాట ఇదివరకే సెలవిస్తే ఈ పాటికే టకా టకా అబ్బాయి గారులిద్దరికీ పెళ్ళిళ్ళు చేయించకపోదునా? నా దృష్టిలో బాగా కట్నం ఇవ్వగల సంబంధాలు రెండు మూడున్నాయి. కానీ కానీ అమ్మాయిల రూపురేఖలు అంతగా బాగుండవు, చదువు కూడా అంతంత మాత్రమే. హఠాత్తుగా లోపల నుంచి ఊడిపడింది కామాక్షమ్మ సుడిగాలిలా. ఏమిటయ్యా పంతులు, వచ్చినప్పుడల్లా కొత్తగానే మాట్లాడతావు, చదివెందుకు కోడలికి? నా నెత్తినెక్కడానికా? ఇక అందం కొరుక్కు తింటామా? కాస్త వినయం విధేయత కలిగి ఇంటి పనంతా వచ్చి ఉండి ఓ మడి దడి ఆచారం అన్నీ తెలుసున్నది తప్ప ఈ కాలం మిటుకు మిటుకుమనే పిల్లలు మాత్రం నాకు నచ్చరు సుమా. అయ్యయ్యో కాదండి అమ్మగారు, నాకు తెలియనివా మీ ఆచారాలు పద్ధతులు? నిప్పులు కడుక్కునే స్వచ్ఛమైన సదాచార సంపన్నులాయే మీరు, పేరెన్నికగల కులగోత్రాలు. ఓహ్, నాకు చెప్పాలా తల్లి మీరు ప్రత్యేకంగా?
పేర్రాజు భట్రాజు పొగడ్తలకు కామాక్షమ్మ సంతృప్తి పడింది. ముఖం దరహాసాలు చిందించింది. అవునా మరి పంతులు, అన్నీ నీకే తెలిసాయే, ఇక వేరే నేను చెప్పడం ఎందుకు గాని ఏదో మా అంతస్తుకు తగ్గట్టుగా అయ్యగారు చెప్పని చెప్పారు కదా, కట్నాలు కానుకలు లాంఛనాలు వేడుకలు అన్నీ జరిగిపోవాలి. ముందరవన్నీ కనుక్కొచ్చి ఖచ్చితంగా ఇంత కట్నం, లాంఛనాల రూపేణా ఇంత అని తేల్చి చెప్పేస్తే మేము పిల్లని చూడ్డానికి వస్తాం. పరంధామయ్య అందుకున్నాడు. ఏదో పిల్లను చూడ్డం అది లాంఛనప్రాయమే అనుకో, కట్నం కుదిరితే పెళ్లి ఖాయమే అనుకో. ఆ చూడు, దగ్గరగా జరిగి మరీ రహస్యంగా అక్కడున్న కామాక్షికే వినిపించనంత మెల్లగా చెప్పాడు. అవతల వాళ్ళకి ఒక్కతే పిల్ల అయితే మరీ మంచిది. మరో మాట, రెండో కంటివాడికి తెలియకూడదు మన కట్న కానుకల వివరాలు. నిశ్చయమైన నాడే కట్నమంతా తెచ్చి మన ఇంట్లో పెట్టేయాలి. Ready cash. మనం కట్నం తీసుకోనట్లే అందరూ అనుకోవాలి. లేకుంటే పైకి తెలిసిందో అది నా పేరు ప్రతిష్టలకే భంగం. మా పెద్ద కోడలికి తీసుకున్నాం కట్నం గప్చుప్గా ఎవ్వరికీ తెలియదు. అలాగే ఇవి కానివ్వాలి. చిత్తం చిత్తం, మరి నాకు సెలవా? పేర్రాజు పంచాంగం చంకన పెట్టుకుని లేచాడే కాని ఇంకా వెళ్లకుండా తచ్చాడుతూనే ఉన్నాడు. కామాక్షి గ్రహించింది. రొంటిని దోపుకున్న డబ్బులోది ఒక అర్ధ రూపాయి తీసి పేర్రాజు చేతిలో పడేస్తూ, ఇందా వెళ్ళి ఏ హోటల్లోనో కాస్త నోరు తీపి చేసుకోండి. తెలుసుగా, పని జరిగితే మీ కష్టం ఉంచుకోం, అంతో ఇంతో ముట్ట చెప్పకపోం. గుమ్మం వరకు వెళ్ళి పేర్రాజు మళ్ళీ వెనక్కి వచ్చాడు. అయితే అమ్మగారు, మరి అమ్మాయిల మాట? నా ఎరుకలో రెండు మూడు సంబంధాలున్నాయి. ఆ పోనివ్వయ్యా, అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఎలాగా? ఆడపిల్లల పెళ్ళంటే మాటలా? అయినా ముందు అబ్బాయిల పెళ్ళిళ్ళు కానివ్వండి, అమ్మాయిల మాట అప్పుడు చూద్దాం. సరే సరే, మరి నేను వెళ్ళొస్తా. పేర్రాజు వెళ్ళిపోయిన తర్వాత నారాయణ మెల్లగా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. నాన్నగారు బెదురుతూనే పలకరించాడు. ఏమిటి? కరుకుగా అడిగాడు పరంధామయ్య. స్వీయ సంతానం విషయంలో అతి చనువు ఇయ్యకుండా కటువుగా ప్రవర్తించాలనేది అతడి సిద్ధాంతం. తండ్రి కంఠంలోని గరగరలు వింటూనే నారాయణ ధైర్యం సగం చచ్చిపోయింది. ఏమిట్రా, ఏదో చెప్పాలని వచ్చి మళ్ళీ బెల్లం కొట్టిన రాయికి మళ్ళీ అలా నుంచున్నావు, ఏమిటది? కర్ణ కఠోరమైన స్వరంతో అడిగాడు పరంధామయ్య. ఏమీ లేదు, కూడబలుక్కున్నట్లుగా నెమ్మది నెమ్మదిగా భయం భయంగా అన్నాడు. ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ చూస్తూనే ఆ చూస్తూనే ఏమిటి?
మనం ఇలా కట్నాలని అవని ఇవని ఎక్కిన కొమ్మ దిగకపోతే ఎలాగని ఏవో వచ్చిన సంబంధాలు త్వర త్వరగా చేసేసుకుంటే. ఏడిసావు గాని నువ్వా నాకు చెప్పేది? ఇల్లంతా దద్దరిల్లేటట్లు అరిచాడు పరంధామయ్య. ఏమిటి ఇంట్లో సంగతులు? వెధవలు వేరుడేసి లేరు. ఒక్కొక్కడికి చదువే పూర్తి కాలేదు. నెత్తి మీద అర్ధ రూపాయి పెట్టి వేలం వేసిన దమ్మిడికి కొరగారు. అటువంటి ఈ కుర్ర వెధవలు ఏమిటో చేసేది? తల్లిని తండ్రిని కాదని నా గుప్పిట్లోంచి దాటిపోవటానికి ఏం నేనెవర్నని? పరంధామయ్యని తెలిసిందా? కామాక్షమ్మ అందుకుంది. ఇంతకీ ఒరే నారాయణ, ఈ బోడి ఆలోచన నీకే వచ్చిందా లేక నీ పెళ్ళం చెప్పమందా? కమలే చెప్పమంది అంటూ గొణిగాడు ఆ అసమర్థ పుత్రరత్నం. చాలే నడు ఈసడించింది కామాక్షి. పెళ్ళం ఆడించినట్టల్లా కోతిలా ఆడకూడదురా ఆడారి వాజమ్మ. దాని హద్దుల్లో దాన్ని పడుండమను, బోడి సలహాలు అక్కర్లేదు. ఇక అన్ని చివాట్లు పడ్డాక నారాయణకు నోరనేది లేవటం కలలో మాట. ఏమే కావుడు, మన సన్యాసి ఇంటికొస్తున్నాడా తిండికి తిప్పలకి? పరంధామయ్య ఎన్నడూ లేనిది ఆనాడు ఆరాగా అడిగాడు భార్యను. ఎవడి గురించి మీరు అడిగేది? పాత బట్టలన్నీ శుభ్రంగా పోగుచేసి జాగ్రత్త చేస్తున్న కామాక్షి పరధ్యానంగా అడిగింది మళ్ళీ. ఏమిటే ఆ పాతగుడ్డలన్నీ? వచ్చిన పని మర్చిపోయి మరొక ప్రశ్న వేశాడు పరంధామయ్య. ఎప్పుడు పిలవగానే పలకవు కదా, విసుక్కున్నాడు. అయ్యో, తాపత్రయం లేకపోతే ఎలాగా? ఇవన్నీ పాతగుడ్డలే కావు, మంచివి ఉన్నాయి. మీరంతా అనాథ శరణాలయం కోసము వరద బాధితుల కోసము విరాళంగా పోగు చేసిన వాటిలో కొన్ని జాగ్రత్త చేశాను. కొన్నేమిటి, అన్నీ చేసినట్లున్నావు? ఆశ్చర్యం వెళ్ళబుచ్చే నవ్వు నవ్వాడు. సమాధానంగా తిరిగి గర్వంగా నవ్వింది కామాక్షి. అన్నీ కాదులేండి, మూడొంతులు పైగా. జీతభత్యాలు లేని దేశసేవ ఎందుకు మరి? మనకేం పని పాట లేకనా? ఇవన్నీ పాత బట్టలకు స్టీలు గిన్నెలు ఇచ్చే వాళ్ళకిచ్చి గిన్నెలు తీసుకుంటాను మరి. రేపు రాధకు మహేశ్వరికి పెళ్ళిళ్ళైతే మనమేమన్నా పెద్దగా డబ్బుతో కొని పెడతామా ఏమిటి? సారి చీరలు ఇలాగే సర్దాలి మరి. ఓసి, నేనేమన్నా కాదన్నానటే అంత ఉపన్యాసం దంచేస్తున్నావు? కానీ దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి మరి అంటూ మెచ్చుకోలుగా నవ్వాడు. ఇంతకీ ఏమిటో మీరేదో అడిగారిందాక గుర్తు చేసుకుంటూ ప్రశ్నించింది. ఆ అదే, మన రెండో విధవ కేశవుడు ఇంటికి వస్తున్నాడా అని. పది రోజుల నాడప్పుడు డబ్బడిగి తిట్టానని కోపగించుకుని పోయాళ్లే.
ఆహా, చీమ కుట్టినట్లయినా అనిపించలేదు కామాక్షికి. ఏమో మరి, నాకేం తెలియదు. అయినా తిండికి రాకపోతే ఊళ్ళో ఏ పరాయి అమ్మ పెడుతుంది కానీ ఉండండి కనుక్కుని చెప్తాను అంటూ ఒసే కమలా అని పిలిచింది కోడల్ని. కమల వచ్చి నిల్చుంది గుమ్మానికి పక్కగా. కేశవుడు భోజనానికి ఎప్పుడు వచ్చిపోతున్నాడు? అసలు ఈ మధ్య కనిపించని జాడే లేదు. పన్నెండు రోజులైంది, అసలు అతడింటికే రావటం లేదు కమల జవాబు. ఏమిటి? విపరీతంగా పెట్టింది కామాక్షి మొహం. మరి ఆ మాట ఏమైనా చెప్పావా నాకు అంటూ అధికారంగా గదమాయించింది. విస్మయంగా చూసింది కమల. మీ అబ్బాయిల రాకపోకలు, భోజనాది విషయాలు మీకు అంతగా అజలేకుండా ఉంటాయా అన్నట్లుగా నేను చెప్పలేదు. చాలు అధిక ప్రసంగం. అత్తమామలిద్దరూ ఒకేసారి కసురుకున్నారు కమలపై. అక్కడే ఉన్న రాధ అందుకుంది. ఆ రోజు రాత్రి వాడు భోజనానికొస్తే చెయ్యనివ్వకుండా మడి మైలా అంటూ అమ్మ నానా హంగామా చేసి తరిమేసింది. సినిమాకు రెండు రూపాయలు అడిగితే మీరు కసిరి కొట్టారు ఇవ్వకుండా. ఇక ఇంటికి రాని వాడప్పుడే శపథం పట్టిపోయాడుగా. అయ్యో అయ్యో, నేను తరిమేశానంటావేమే, నీ అఘాయిత్యం కోలా! కామాక్షమ్మ విడ్డూరంగా కేకలు పెట్టింది. పరంధామయ్యకు రాధపై చాలా కోపం వచ్చింది. మీరంతా పెద్దవాళ్లకే వంకలు పెట్టి లోపాలెన్నేవాళ్ళయ్యారు. కానీయండి, మీ కర్మ, బాగుపడే లక్షణాలేవీ లేవు. వాడు ఇంటికి ఇవాళ రాకపోతే మరో నాలుగు రోజులకైనా వస్తాడు కుక్కలాగా. ఎక్కడికి పోతాడు? నాకేం విచారం లేదు. వెధవా, అల్లరి వెధవా అని తల్లి ఒక్క మాట అంటేనే పౌరుషం ముంచుకొచ్చే వెధవేం వృద్ధిలోనికి వస్తాడట అంటూ గొణుక్కుంది కామాక్షమ్మ. కమల, రాధ నిస్సహాయంగా ముఖముఖాలు చూసుకున్నారు. రాధ తల వంచుకుని వచ్చేస్తుంటే తోటి టీచర్ మేరీ పలకరించింది. ఏం రాధా, అలా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు? రాధ తలెత్తి చూసి, అబ్బే నిన్ను గమనించలేదు అంతే. అబ్బా, రోజూ స్కూలు ఇల్లు, విసిగెత్తటం లేదు నీకు? ఎప్పుడూ ఒక సినిమాకైనా రావేమిటి? ఆహా, ఏం లేదు, అంత శ్రద్ధ లేదు అంటూ నవ్వేసింది. ఆశ్చర్యంగా చూసింది మేరీ. అరే ఏమిటి నీ సమాధానం? సరదాగా సినిమా చూస్తాం కానీ శ్రద్ధ ఏమిటి అందులో? ఇవాళ కొత్త పిక్చర్ రిలీజ్ అయింది, రా వెళదాం తటపటాయించింది రాధ. ఏమిటి డబ్బు కోసమా ఆలోచన? నా దగ్గరుందిలే. చా, అందుకు కాదు. మేరీ మాటలు నిజమే అయినా ఒప్పుకోవటానికి రాధకు అభిమానం అడ్డు వచ్చింది. మా వదినకు ఒంట్లో బాగుండటం లేదు, అమ్మ కూడా పని అంతగా ఎక్కువ శ్రమపడి చేయలేదు. అందుకని ఇంటి దగ్గర కాస్త నాకు ఆ పని ఈ పని చేయాల్సి ఉంటుంది. అదేమిటి మీరంత గొప్పవాళ్ళు వంట మనుషుల్ని నౌకర్ని పెట్టుకోరు, నువ్వు చేయడం ఎందుకు?
రాధకు చాలా కష్టంగా ఉంది సమాధానాలు చెప్పటం. అయినా తప్పదు, ఏదో ఒకటి చెప్పాలి మరి. ఒక్కో ఇంటి పద్ధతులు ఒక్కో విధంగా ఉంటాయి మేరీ. నౌకర్లు చేసే పనులు బాధ్యతగా ఉండవు, అంచేత అమ్మకు నచ్చవు. వంటవాళ్ల వంటలు నాన్నగారికి అన్నయ్యలకు సహించవు. వాళ్ళు శుభ్రంగా శుచిగా చెయ్యరు. అవునులే, అది నిజమే, వాళ్ళు దుబారా కూడా చేస్తారు అన్నది మేరీ. ఆమె ఉద్దేశ్యపూర్వకంగా అన్నదో లేదో కానీ రాధకు మాత్రం తమ ఇంటి సంగతులు, తల్లిదండ్రుల పిసినారితనాలు తెలిసే ఆమె అలాగ దెప్పిపొడుచుందేమో అన్న అనుమానం కలిగి లోలోన బాధ కలిగింది. ఇద్దరూ అలా కొంతమేర నడిచాక మరో స్నేహితురాలు తారసపడింది. రెండర్రా, కాసేపు అలా పోయి పార్కులో కూర్చుని కబుర్లు చెప్పుకుందాం, మనం కలిసి చాలా రోజులైపోయింది అన్నది. అందరి ఆహ్వానాలు త్రోసి పారేస్తే బాగుండదనుకుంటూ సరేనని వారిని తాను అనుసరించింది రాధ. ముగ్గురు పూల చెట్ల కింద పచ్చిక పైన కూర్చుని ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ ఉండగా అమాంతంగా వెనక అందంగా కత్తిరించి ఉన్న గుబురు చెట్ల చాటు నుండి వినవస్తున్న పరిచిత కంఠం పలికే మాటలకు ఉలిక్కిపడింది రాధ. కానీ తన ఆందోళనను పైకి వ్యక్తం కానేయకుండా జాగ్రత్త పడుతూ జాగ్రత్తగా వినసాగింది ఆ సంభాషణను. అరే, ఎందుకంత అధైర్యం? ఏమిటి నీ అనుమానం చెప్పు? ఎవరినో లాలనగా అడుగుతున్న ఆ పురుష కంఠం స్పష్టంగా కేశవరావుది. ఏముంది, మీరు గొప్పవారు. స్త్రీ కంఠం రుద్ధతతో సమాధానమిస్తుంది. నేను దిక్కుమాలిన దాన్ని. ఆ అనాథ ఆశ్రమంలో ఎన్ని పాట్లు పడి పెరిగి పెద్దదాన్నయ్యానో మీకేం తెలుసు? ఎంతో కష్టం మీద ఈ చదువు చదువుకుని ఇలా బ్రతుకుతున్నాను. ఇక ఈ విషయం బయటపడిందంటే నాకు ఆ శరణాలయం నీడ కూడా ఇక కరువైపోతుంది, బయటకు గెంటేస్తారు. అయితే అంతవరకు రాణిస్తానా నేను? అంత కృతజ్ఞుణ్ణి అంటావా? కేశవ్ సమాధానపరుస్తున్నాడు. ఏమో, మన పెళ్ళయ్యే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. పెళ్ళవ్వకపోతే ఇక బ్రతికే ఉండదు. అనాథను సనాథను చేస్తారని ఎంతో ఆశతో ఉన్నాను నేను. ఆ తర్వాత ఆమె ఏడుస్తున్నట్లుగా వెక్కిళ్ళు వినవస్తున్నాయి. సుమా చూడు, అనునయంగా లాలనగా కేశవ్ చెప్పుకుపోతున్నాడు. ఇక ఇంటికి నాకు సంబంధం లేనట్లే. ఇల్లు విడిచి వచ్చేశాను నేను. అంచేత ఒక్క పైసా కూడా అక్కడి నుంచి నేను ఆశించే యోగ్యత లేదు. ఇక నీతో పెళ్లితో ఆ ఇంటి సంబంధాలన్నీ తెగదెంపులైపోతాయి పూర్తిగా. నాకు నువ్వు, నీకు నేను మిగులుతాం. అంచేత నేను మనం కలిసి బ్రతకటానికి అవసరమైన కట్టుదిట్టాలన్నీ చేస్తున్నాను ముందు. ఏమిటవి? ఏమిటా? మనం తలదాచుకోవటానికి, సంసారం చేయటానికి కనీసం ఒక గదిలాంటి నీడ అవసరమంటావా కాదంటావా? అవును. మరి అది మనం కట్టుకోగలిగేంత ఘనులం కాదు కాబట్టి ఎక్కడో అద్దెకు సంపాదించాలి.
ఓస్, మనం అద్దె ఇచ్చుకోలేమా? ఇచ్చుకోగలం ఎలాగో, కానీ మనలాంటి వాళ్ళకి తెలిసినంతవరకు ఎవరూ ఇళ్ళు ఇవ్వరు. పెద్దలు చేయని పెళ్ళి ఎటువంటిదైనా సరే లేచిపోవటం కిందే లెక్క లోకులకు. అదీ కాక నేను మగవాణ్ణి, ఎలాగో బ్రతకగలను, నెగ్గుకు రాగలను. కానీ నువ్వు కొన్నాళ్లపాటు బయటకు వెళ్ళలేవు. జనం కాకుల్లా పొడుస్తారు. అదేం నాకు లెక్క కాదులేండి. పోనీ సరే అనుకుందాం. నీకొచ్చే జీతం అరవై, నాకొచ్చేది నూట పాతిక. ఈ ఆదాయాలతో బ్రతకగలవా? అవతలి కంఠం మాట్లాడలేదు. తిరిగి కేశవుడే మాట్లాడుతున్నాడు. అంచేత ఇంకాస్త రాబడి వచ్చే ఉద్యోగం కోసం అవస్థపడుతున్నాను. ఓ చిన్న అద్దె ఇల్లు కూడా చూసి పెట్టమని చెప్పాను నా స్నేహితులకి. అయితే ఇంకా ఎంతకాలం అంటారు ఇలాగా మన చాటుమాటు వ్యవహారం? ఏమో, జ్యోతిష్యం ఎలా చెప్పగలను, కానీ అట్టే దూరం లేదు. పోనీ ఏ స్నేహితుల సమక్షంలోనో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే? ఓఎస్, నీ ఇష్టం. రిజిస్టర్ ఆఫీసులోనైనా సరే, దేవాలయంలోనైనా సరే నాకేం అభ్యంతరం లేదు. ఈ క్షణంలో నువ్వు కావాలంటే ఇప్పుడే చేసుకుంటాను. కానీ కానీ నా పథకం వేరే ఉంది. పెళ్ళి ఎలాగైనా మా నాన్న చేతుల మీదుగానే జరిపించుకోవాలని, ఆయన పొగరంతా అణచాలని, అందుకే నా స్నేహితులందరం కలిసి పథకం వేస్తున్నాం. వింటున్న రాధ ఉలిక్కిపడింది. స్నేహితులు ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నారు. వచ్చే పోయే జంటలను ఇష్టానుసారంగా విమర్శిస్తున్నారు. నడవండి, ఇక వెళదాం, మన కబుర్లకు అంతు ఉండదు అని లేని నవ్వు తెచ్చుకుంటూ లేచింది. ముగ్గురు పార్కు వదిలి బస్టాండ్ వైపు నడిచారు. మేరీ మరొక ఆమె తమ తమ బస్సులెక్కి వెళ్ళిపోయారు. రాధకు టాటా చెప్పి. బ్రతుకు జీవుడా అనుకున్న రాధ మళ్ళీ వెనుదిరిగి పార్కు వైపు నడిచింది. కేశవుడితో మాట్లాడుతున్న ఆ అమ్మాయి ఎవరా అని చూసే వరకు ఆమె మనసు కొట్టుకుపోతోంది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.